హాయ్ అండి, welcome to Swapna's world. నేను మీ swapna. మరి ఈరోజు vlog ఏంటి అంటే రైస్ కుక్కర్లో mutton బిర్యానీని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ టైం బిర్యానీ చేసే వాళ్ళు కూడా నేను ఇప్పుడు చెప్పేటటువంటి కొలతల ప్రకారం బిర్యానీ ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా బిర్యానీ అయితే రావాల్సిందేనండి. మరి ఈ mutton biryani కోసం నేనైతే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ mutton తీసుకున్నానండి. నేనైతే చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్నాను. మీరు కొంచెం పెద్ద సైజ్ పీసెస్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నీట్గా క్లీన్ చేసేసి ఇలాగా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేశాను అనమాట. అండ్ అలాగే ఒక రెండు బిగ్ సైజ్ ఆనియన్స్, ఒక రెండు టమాటో అండ్ అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి అండి, ఇలాగ కట్ చేసి పెట్టేశాను. అండ్ బాస్మతి రైస్ అండి, టూ గ్లాసెస్ తీసుకుని దానిని ఒక వన్ అవర్ ముందే నేను చక్కగా క్లీన్ చేసేసి త్రీ గ్లాసెస్ వాటర్ వేసి ఇలాగ నానపెట్టేశాను అనమాట. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water అండి. ఇది పక్కా మెజర్మెంట్ అనమాట. మీరు ఈ కొలత ప్రకారం బిర్యానీ చేశారంటే బిర్యానీ పొడి పొడిలాడుతూ భలేగా వస్తుంది. అండ్ అలాగే ఒక హాఫ్ కప్ కొబ్బరి పాలండి. పచ్చి కొబ్బరి తీసుకుని దాన్ని మిక్సీకి వేసి బాగా గట్టిగా పిండేస్తే ఇలా పాలు వస్తాయన్నమాట. పిప్పి పడేశాను. ఇలాగ కొబ్బరి పాలు ఒక హాఫ్ కప్. అండ్ అలాగే ఇంకా యాజ్ యూజువల్గా బిర్యానీ అంటే పుదీనా, కొత్తిమీర, కొన్ని జీడిపప్పు, ఒక నిమ్మకాయ, అంతేనండి. మరి ముందుగా అయితే మనం mutton ని ఉడికించి పెట్టేసుకోవాలండి. అందుకోసంగా కుక్కర్ గిన్నె తీసుకుని అందులో ఈ mutton వేసేసి ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు అండ్ అలాగే ఒక వన్ స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసి కుక్కర్కి మూత పెట్టేసి మనం దీన్ని ఒక ఫైవ్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరి ఒక సెవెన్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత mutton ని తీసి బౌల్లో వేసేసాను. mutton చూసారు ఎంత బాగా ఉడికిపోయిందో. మరి ఇప్పుడు ఒక కడాయి స్టవ్ పైన పెట్టి అందులో ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు ఆయిల్ పడుతుందండి. బిర్యానీ కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ షాజీరా అండ్ అలాగే నాలుగు లవంగాలు, ఒక వన్ ఇంచ్ పట్టా అండ్ అలాగే బిర్యానీకి సంబంధించినటువంటి దినుసులు మీ దగ్గర ఏవి ఉన్నాయో అవన్నీ కూడా వేసుకోవచ్చు అనమాట. కాబట్టి బిర్యానీ దినుసులు అన్నిటిని కూడా ఆయిల్లో వేసేసి ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మరి ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం కట్ చేసి పక్కనుంచుకున్నటువంటి ఆనియన్స్ని ఇందులో వేసేయాలండి. ఆనియన్స్ అండ్ అలాగే పచ్చిమిర్చి అనమాట. మరి ఆనియన్స్ త్వరగా కుక్ అవ్వాలి అంటే మనం ఇందులో మన రుచికి సరిపడా సాల్ట్ వేయాలండి. ఆల్రెడీ మనం mutton లో కొంచెం సాల్ట్ వేస్తున్నాం కాబట్టి సాల్ట్ అయితే చూసి మాత్రమే వేసుకోండి, గబుక్కున ఆవేశపడి వేయకండి.
అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి ఈ ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయే వరకు ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు కూడా యాడ్ చేస్తున్నానండి. బిర్యానీలో జీడిపప్పులు వేస్తే టేస్ట్ భలేగా ఉంటుందండి, నాకైతే భలే నచ్చుద్ది. మీరు కావాలంటే వేయండి, లేకుంటే స్కిప్ చేసేయండి, ప్రాబ్లం ఏం లేదు. జీడిపప్పు వేసాక ఒక వన్ మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అంతా పోయే వరకు చక్కగా ఒక టూ are three minutes పాటు మనం ఫ్రై చేసేయాలండి. మరి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిపోయి పచ్చి వాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మసాలా పౌడర్స్ అన్నీ యాడ్ చేసేయాలండి. వన్ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, టూ స్పూన్స్ బిర్యానీ మసాలా, మన రుచికి సరిపడా కారం అండి. ఆల్రెడీ మనం mutton లో ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాము అండ్ అలాగే పచ్చిమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి మీరు ఎంత కారం తింటారో చూసి కారం అయితే యాడ్ చేసుకోండి. ఈ మసాలా పొడులన్నీ కూడా ఒక టూ మినిట్స్ పాటు మనం కలుపుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ పెరుగండి, ఒక రెండు స్పూన్లు పెరుగుని యాడ్ చేశాను. మంటని సిమ్లో పెట్టి మాత్రమే పెరుగు యాడ్ చేయాలండి, లేకుంటే గుల్లలు గుల్లలుగా వచ్చేస్తుంది అనమాట. మంటని సిమ్లో పెట్టి ఒక టూ స్పూన్స్ పెరుగు వేసి ఈ పెరుగు ఆ మసాలాలన్నిటికీ కూడా బాగా పట్టేలాగా ఒక టూ మినిట్స్ కలిపి మూత పెట్టేయాలండి. ఒక టూ మినిట్స్కి చూసారా చక్కగా ఉడికిపోయింది అనమాట మసాలా అంతా కూడా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టినటువంటి టమాటాస్ అండి, రెండు టమాటాలు కట్ చేసాం కదా, ఆ టమాటాలు కూడా యాడ్ చేసేసి ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపి టమాటా మగ్గే వరకు మరొక టూ మినిట్స్ మూత పెట్టేద్దాము. చూసారా చక్కగా టమాటా కూడా మగ్గిపోయిందండి, సరిపోతుంది. మరి మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు టమాటో. మరి మసాలాలన్నీ కూడా కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కొబ్బరి పాలు చేసి పక్కన పెట్టాం కదా, హాఫ్ కప్పు కొబ్బరి పాలండి. కొబ్బరి పాలు ఫైనల్గా యాడ్ చేయాలి, ముందుగా యాడ్ చేస్తే అడుగంటేస్తుంది. కొబ్బరి పాలు కూడా యాడ్ చేసి ఇదంతా కూడా ఒక్కసారి బాగా కలిపేయాలండి. కొబ్బరి పాలు వేసిన తర్వాత మాత్రం మనం కలుపుతూ ఉండాలండి, లేకుంటే అడుగంటేస్తుంది. చూసారా ఒక టూ త్రీ మినిట్స్కి చక్కగా మసాలా మొత్తం బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ మనం ఉడికించి పక్కనుంచినటువంటి mutton పీసెస్ అన్నీ కూడా ఈ మసాలాలో వేసేసి ఈ mutton పీసెస్కి ఈ మసాలా అంతా బాగా పట్టేలాగా కాసేపు నీట్గా ఓపిక్గా కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి చక్కగా ఉడికించేద్దాం. ఇందులో గుప్పెడు పుదీనా అండ్ అలాగే గుప్పెడు కొత్తిమీర అండి, ఇవి కూడా యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేద్దాము. చూసారా మసాలా మొత్తం అయితే రెడీ అయిపోయింది. అబ్బా మూత తీస్తే గుమ్మగుమ్మలాడిపోతుందండి. బిర్యానీ ఏమో తెలియదు కానీ రైస్లో కూడా వేసుకుని తినేయొచ్చు అనమాట. ఈ కర్రీ అంత బాగుంది. మరి స్టవ్ కింద ఆఫ్ చేసేసి ఆల్రెడీ మనం గంట ముందు రైస్ని నానబెట్టి ఉంచుకున్నాం కదా కుక్కర్ గిన్నెలో, ఆ కుక్కర్ గిన్నెలోనే ఈ మసాలా అంతా కూడా యాడ్ చేసేసి బాగా ఒక్కసారి రైస్కి పట్టేలాగా అంతా కూడా ఒకసారి బాగా కలిపేయాలండి. అసలు కలర్ కూడా చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం ఎటువంటి food కలర్ కూడా యూజ్ చేయలేదండి, కానీ కలర్ చూడండి ఎంత బాగుందో కదా అసలు. ఇంకా బిర్యానీ రెడీ అవ్వలేదండి, చూస్తుంటేనే ఎంత బాగుందో. ఇందులో ఒక అరదబ్బ నిమ్మరసం కూడా పిండేయాలండి. నిమ్మరసం కూడా పిండి ఒక వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను నేను. పైన నెయ్యి ఇలా వేస్తే రైస్ ఉడికేప్పుడు చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అండ్ అలాగే మీకు ఒకవేళ ఉప్పు సరిపోకపోతే ఉప్పు కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా నిదానంగా కలపాలండి, ఎలా పడితే అలా కలపొద్దు, రైస్ విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసి మనం కుక్కర్లో ఈ గిన్నెని పెట్టేసి మూత పెట్టేసామంటే ఆటోమేటిక్గా హ్యాపీగా మాడిపోతుందన్న టెన్షన్ కూడా లేదండి, బిర్యానీ రెడీ అయిపోద్ది. బిర్యానీ చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. బిర్యానీ కూడా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూడండి. కలర్ కూడా ఎంత బాగుందో కదా, హోటల్ స్టైల్లో ఉంది కదా కలర్ కూడా. సూపర్ అండి బాబాయ్, అసలు ఎంత ఈజీ చూడండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి కొలతల ప్రకారం మీరు చేశారంటే ఫస్ట్ టైం బిర్యానీ చేసే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు అనమాట. ఇంకా అస్సలు లేట్ లేకుండా ఇప్పుడే మీరు కూడా ఈ mutton బిర్యానీని ప్రిపేర్ చేసేసి ఎలా వచ్చింది ఏంటి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఈ video మీ అందరికీ నచ్చినట్లయితే video ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.